Okay sir.
అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ల తరపున, అదేవిధంగా మన ఎస్వీఆర్ డిగ్రీ కాలేజ్ తరపున మన మాచర్ల నియోజకవర్గ స్థాయిలో మనం జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. దానికి స్ఫూర్తి ఒక రకంగా మాకు మన మాచర్ల ఎమ్మెల్యే గారే. అంతకుముందు మరి గెలిచిన సంవత్సరం కాలంలోనే ఆయన నాలుగు సార్లు జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. దాంట్లో సుమారుగా మూడు వేల ఆరు వందల మందిని సెలెక్ట్ చేస్తే దాంట్లో రెండు వేల రెండు వందల మంది ఆల్రెడీ జాబ్ చేస్తూ ఉన్నారు. మరి ఆయన స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా మనకి మా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో కొంతమంది నిరుద్యోగ యువత ఇంకా ఖాళీగా ఉన్నారు, వాళ్ళకు కూడా ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో మన స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళ సహకారంతో మేము ఈ రోజున జాబ్ మేళా నిర్వహించడం జరిగింది సార్. దాంట్లో మన మాచర్ల నియోజకవర్గంలో రెండు వందల యాభై మంది విద్యార్థులు పాల్గొన్నారు. వారిలో వన్ థర్టీ టూ మెంబర్స్ అంటే నూట ముప్పై రెండు మందికి జాబ్ ఆఫర్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా చాలా హ్యాపీగా, వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఇప్పుడున్న ఈ యువత ఏ విధంగా ముందుకెళ్ళాలనే కాన్సెప్ట్తో ఉంటే మా పేరెంట్స్కి మేము కష్టం కలిగించకూడదు అన్న ఉద్దేశంతో ఈ జాబ్ చేసుకుంటూ, అంటే మనం ఇప్పుడున్న మన ఈ సొసైటీలో అందరూ సాఫ్ట్వేర్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నారు. అట్లా కాకుండా ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలతో పాటు మిగతా ఉద్యోగాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు సాఫ్ట్వేర్ చాలా డౌన్ పొజిషన్లో ఉంది. అయినా కానీ మనకు తెలిసిన కంపెనీని పిలిపించి వాళ్ళని సెలెక్ట్ చేయించి వాళ్ళ జీవనోపాధికి మా వంతు మేము సహాయక సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ జాబ్ నిర్వహించడం జరిగింది. దీనికి మాచర్ల ప్రజానీకం, అదేవిధంగా మాచర్ల ఉన్నటువంటి మా మీడియా మిత్రులందరూ చాలా సహకరించారు. వారందరికీ కూడా నేను ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్. మరి ఇటువంటి కార్యక్రమాల్లో అంతకుముందున్న అంతకుముందున్న ప్రభుత్వాలు కూడా చాలా చేశాయి. అంతకంటే ఎక్కువగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలోనే ఎన్నో కంపెనీలు తీసుకురావడం కానీ, అదేవిధంగా ఎన్నో జాబ్స్ని ఇప్పించడం కోసం నిరుద్యోగ యువతకి, అంటే వాళ్ళు చెప్పారు నాకు ఈ రోజున స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ వాళ్ళు మా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రతి ఒక్క నియోజకవర్గంలో జాబ్ మేళా నిర్వహించి నిరుద్యోగ యువత ఉండకుండా వాళ్ళందరికీ జీవనోపాధి కల్పించాలి అనే ఉద్దేశంతో మంచి కార్యక్రమాలు చేపట్టారు. దానికి అనుగుణంగానే మేము కూడా మా వంతు సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ఈ జాబ్ మేళా ఇక్కడ నిర్వహించడం జరిగింది. దీనికి అందరూ కూడా చాలా ప్రజాస్పందన లభించింది. ఈ రోజున దగ్గర దగ్గరగా మా కాలేజీలో ఐదు వందల మంది విజిట్ చేయడం జరిగింది. వీరందరూ కూడా మంచి సహృదయంతో మమ్మల్ని ఆశీర్వదించి మాకు ఈ జాబ్ మేళలో ఉద్యోగాలు కల్పన పొందినటువంటి విద్యార్థులు కూడా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఆ లెటర్ను ఉపయోగించుకొని వాళ్ళ జాబులోకి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ అమ్మా నాన్నకి మంచి పేరు తెస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఈ అవకాశం ఇచ్చిన మా మీడియా మిత్రులకి, అదేవిధంగా మాచర్ల ప్రజానీకానికి, అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథిగా చేసినటువంటి మా జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి, మన మున్సిపల్ చైర్మన్ మదార్ సాహెబ్ గారికి, దుర్గారావు గారు, అదేవిధంగా చాలామంది పట్టణ ప్రముఖులు అందరూ విచ్చేసి మా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.